చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలోని దివిస్ ల్యాబొరేటరీస్ పరిశ్రమను కాపాడేందుకు పేద రైతుల పొట్ట కొడతారా అని సిపిఐ జాతీయ కార్యదర్శి, మునుగోడు మాజీ ఎమ్మెల్యే పల్లా వెంకటరెడ్డి ప్రశ్నించారు. నేడు చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలో త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ ప్రకారం భూములు కోల్పోతున్న రైతుల భూములను ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యంతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, త్రిబుల్ ఆర్ను అశాస్త్రీయంగా ఓఆర్ఆర్ రోడ్డు నుండి నలభై నుండి అరవై కిలోమీటర్లు తీసుకొని చౌటుప్పల్కు ఉత్తర దక్షిణ ప్రాంతంలో ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఎందుకు కుదించారని ఆయన నిలదీశారు. త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ను పాము వంకరలాగా తిప్పుతూ ఒక చోట యాభై కిలోమీటర్లు, మరో చోట అరవై కిలోమీటర్లు, చౌటుప్పల్ దగ్గరకు వచ్చేసరికి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, ఇన్ని రకాలుగా మార్చడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో బయట పెట్టాలని వారు అన్నారు. ఓఆర్ఆర్ నుండి త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ సమాంతర దూరం నుండి మార్చాలని అన్నారు. ప్రస్తుత అలైన్మెంట్ దివిస్ ఫార్మా కంపెనీ కాపాడుకోవడం కోసమేనని మార్చినట్లుగా తెలుస్తుందని అన్నారు. ఫార్మా కంపెనీల కోసం కాకుండా పేద రైతులను దృష్టిలో పెట్టుకుని శాస్త్రీయంగా అలైన్మెంట్ చేయాలని, సన్న చిన్నకారు రైతులను నాశనం చేసి వారి శవాలపై రోడ్డు నిర్మిస్తామంటే చూస్తూ ఊరుకోమని అన్నారు. ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం మాట్లాడుతూ, చౌటుప్పల్ మండలంలో ప్రస్తుత అలైన్మెంట్ మూలంగా విలువైన భూములను, ఇండ్లు, తమ ప్లాట్లకు కూడా భారీ నష్టం వాటిల్లుతుందని, త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ అరవై కిలోమీటర్ల దూరానికి మార్చాలని, అక్కడ కూడా భూమి పోయే రైతులకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం భూమికి భూమి ఇవ్వాలని, లేని ఎడల బహిరంగ మార్కెట్ రేటు ప్రకారం మూడు రెట్లు నష్టపరిహారం చెల్లించాలని అన్నారు. అదేవిధంగా త్రిబుల్ ఆర్ భూ నిర్వాసితుల సమస్యలపై శాసన మండలి సమావేశంలో చర్చిస్తామని, ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకువెళ్తామని తెలియజేశారు. అలా కాకుండా ఫార్మా కంపెనీల కొమ్ము కాస్తూ పేద రైతుల జీవితాలతో చెలగాటం ఆడాలని చూస్తే ఊరుకునేది లేదని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి యానాల దామోదర్ రెడ్డి, సహాయ కార్యదర్శి సత్యనారాయణ, భూ నిర్వాసితులు చింతల దామోదర్ రెడ్డి, పల్లె శేఖర్ రెడ్డి, కురిమిద్దె శ్రీనివాస్, బోడా సుదర్శన్, కల్లెం కృష్ణ, ఇమ్రాన్, పెరబోయిన మహేందర్, పగిళ్ల మోహన్ రెడ్డి, పిల్లి శంకర్, కొండూరి వెంకటేష్, ఉడత రామలింగం, బద్దుల సుధాకర్, భూ నిర్వాసితులు సందగల మల్లేశం, జాల శ్రీశైలం, బోరం ప్రకాష్ రెడ్డి, గుండెబోయిన వేణు, మార్గం నరసింహ, సుర్కంటి శశికళ, భారతమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ త్రిబుల్ ఆర్ తీసుకొస్తున్న రోడ్డు ఇవాళ అలైన్మెంట్ అనేది టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక మాదిరిగా, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత ఈ అలైన్మెంట్ అనేది ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు పేదవాళ్ళ భూములకు వెళ్ళి తీసుకొచ్చే విధంగా మరి ముఖ్యంగా హెచ్ఎండి వాళ్ళు కాకుండా ఆర్అండ్బి వాళ్ళు దీన్ని అలైన్మెంట్ తయారు చేయడం జరిగింది. సరే, ముఖ్యంగా మనకు కనబడుతున్నది స్పష్టంగా ఇలా అవపడతా ఉంది. ఈ చౌటుప్పల ప్రాంతానికి వచ్చిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డుకు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే ఉన్నది. మిగతా ప్రాంతాలలో అరవై కిలోమీటర్ల దూరంలో మరి సాగుతూ ఉంది. సరే, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎందుకు ఇట్లా చౌటుప్పల కింద దగ్గరగా మరి ముఖ్యంగా మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఇలా దివిస్ ఫ్యాక్టరీ, మరి శ్రీనిధి ఫ్యా మరి కెమ్ శ్రీనిధి ఈ కెమికల్ ఫ్యాక్టరీలకు ఉపయోగపడే విధంగా, వాళ్ళకు నష్టం కలిగే విధంగా కాకుండా పేద రైతులకు సామాన్య రైతుల భూములకు వెళ్ళి తీసుకుపోయే విధంగా అలైన్మెంట్ మరి తయారు చేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే మరి భూమి ఇవాళ పోతున్నటువంటి వాళ్ళు మరి మార్కెట్ రేటు చాలా అత్యధికంగా ఉన్నది. కోట్ల రూపాయలు విలువ చేసే భూముల గుండా మరి పక్కన మరి ఇవాళ అతి తక్కువగా మార్కెట్ రేటుకు మరి వాల్యుయేషన్ నష్టపరిహారం కూడా ఇవాళ ప్రభుత్వం అతి తక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని ప్రభుత్వం పునరాలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఒక శాస్త్రీయ పద్ధతులలో ఔటర్ రింగ్ రోడ్డుకు మరి ఏదైతే క్రమ పద్ధతిలో అరవై కిలోమీటర్ల దూరంకే తీసుకపోతే ఎవరికి నష్టం ఉండదు. అదేవిధంగా ఏ రైతు గుండా పోయినా కూడా మరి ఒక అమరావతిలో ఏ రకంగానైతే రైతులకు మరి వాళ్ళకు షాపింగ్ మాల్ కానీ పోయినటువంటి రైతులకు ఏ రకంగా అమరావతిలో రైతులను ప్రభుత్వం ఆదుకుందో ఈ ప్రాంతంలో కూడా పోయేటువంటి రైతులందరూ కూడా ఆ రకంగా లాభం చేకూర్చే విధంగా మరి వాళ్ళకు భూములు కేటాయించడానికి ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. ఆ రకంగా చేసినప్పుడు ఎవరికి కూడా ఇబ్బంది లేదు. కానీ ఇది ఒక కొంతమందికి లాభం చేకూర్చే విధంగా పెద్ద పెద్ద ఈ కెమికల్ ఫ్యాక్టరీలకు ఉపయోగపడే విధంగా దివిస్ ఫ్యాక్టరీకి ఉపయోగపడే విధంగా తీసేటువంటి అలైన్మెంట్ని ఇక్కడ ఉన్న రైతాంగం ఎవరు ఒప్పుకోరు. వాళ్ళు చేసే పోరాటం న్యాయబద్ధమైంది. ప్రభుత్వం ఇప్పటికి కూడా ఆలోచన చేయాలి. రాష్ట్ర మంత్రి మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జిల్లా మంత్రిగా ఉన్నారు. మరి వారు కలిసినప్పుడు ఈ అలైన్మెంట్ తప్పని చెప్తా ఉన్నారు. దానికోసం వారు నిలబడాలి. మరి రాష్ట్ర ముఖ్యమంత్రితో కూడా మాట్లాడి ఈ అలైన్మెంట్ మార్చడానికి ప్రయత్నం చేయడానికి మరి రాష్ట్ర మంత్రివర్గం మంత్రి చూడాలి. ఆ రకం కాకుండా ఏదో దాటవేత పద్ధతిలో వాళ్ళు కలిసినప్పుడు మాట్లాడి దీని పక్కదారి పడితే రైతులు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు. ఎందుకంటే భూమి అనేది రైతుకు అనుబంధం ఉన్నది. కాబట్టి ఇవాళ చాలా పేదవాళ్ళు, ఎందుకంటే చిన్న చిన్నకారు రైతులు, రైతాంగం వాళ్ళు పుట్టకూటి కోసం అనేక రకాలుగా కాయకష్టం చేసి సంపాదించుకున్న భూమిలో వాళ్ళు నోటికాడి మా మట్టి కొట్టే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయొద్దు. దీనికి కమ్యూనిస్ట్ పార్టీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వాళ్ళు చేసే పోరాటానికి పూర్తిగా మద్దతు ఇస్తాం. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల పక్షంగా నిలబడి ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా మంత్రులు, ఇద్దరు మంత్రులు కానీ ఆలోచన చేసి ఈ అలైన్మెంట్ మార్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఏ రైతు గుండా పోయినా కూడా మార్కెట్ వాల్యూ ప్రకారంగా వాళ్ళకు నష్టపరిహారం కూడా ఇవ్వాలి. ఆ రకంగా ఆలోచన చేస్తే ఎవరికి కూడా న్యాయబద్ధంగా ఉంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తాం.